జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. ప్రభువుకి ప్రార్థనా గీతాన్ని ఉమారాణి గారు పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్యా కృపా సాగర అపార దివ్యా కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవా ఇహ పరానంద జీవనమీవా భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతంతము చేసి అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి హరిషడ్వర్గములంతరింపగా షడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం బనుగ్రహింపు అవ్యయ మోక్షం బనుగ్రహింపు. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా రజని. అందరికి జై బాబా అండి. Thank you బాబా. జై
జై బాబా. జై బాబా. ఉమారాణి గారు ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాసం ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం అది అలాగా అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. ఇరిచి మాటలలో ఇరిచి నిన్నటి రోజు మెహర్ బాబా పాద రక్షల గురించి చెప్తున్నాడు. అంటే ఒక పాస్కల్ అనే అతను బాబా పాదరక్షల్ని ఆ హోటల్ బిల్లు కట్టలేక ఆ హోటల్లో ఆ మేనేజర్కి ఇచ్చేస్తాడు. కొన్ని రోజులు ఉంచుకో, నేను వచ్చి డబ్బు కట్టాక నాకు పాదరక్షలు నాకు ఇచ్చేద్దుగానంటే అతను తీసుకుంటాడు. ఆ పాదరక్షల వల్ల, బాబా ధరించిన ఆ పాదరక్షలు ఉంచుకోవడం వలన అతను చాలా అదృష్టం కలిగి పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోతాడు. ఓ పెద్ద కంపెనీ కూడా పెట్టేస్తాడు. సరే, పాస్కల్ డబ్బు తీసుకుని వెళ్ళి ఆ పాదరక్షలు తెచ్చుకుందామంటే అతను ఇవ్వడానికి ఇష్టపడ్డు. ఏవో చాలాసార్లు అతను బతిమాలతాడు, నేను ఇవ్వను, ఇంకేదైనా అడుగు కావాల్సి ఇస్తాను తప్ప ఇది మాత్రం ఇవ్వను అంటే, కొన్ని కనీసం ఒకసారి దర్శించుకుంటానని చెప్పి అతను వెళ్ళి ఆ ఈ మేనేజర్ ఎక్కడైతే బాబా పాదరక్షలు దాచారో ఆ ప్లేస్కి వెళ్తాడు. వెళితే అది చాలా పవిత్రంగా ఒక బంగారు పళ్ళెంలో ప్రభువు వాడేసి వాడేసిన ఒక తోలు చెప్పుల్ని, అంటే ఆయన భగవంతుడని తెలియదు అతనికి, కానీ దానివల్ల తనకి చాలా కలిసి వచ్చింది. ఒక మహానుభావుడు పాదరక్షలని తెలిసి అనుకుని అతను ఆ ఊడిపోయిన తొక్కు అంటే పాడైపోయి ఉన్నాయి చెప్పులు కూడా, అలాంటి వాటిని ఒక బంగారు పళ్ళెల్లో పెట్టి చాలా భద్రంగా తన పూజా మందిరంలో పెట్టుకోవడం చూసి పాస్కల్ కూడా చాలా ఆనందం కలుగుతుంది. ఇంక ఇతను ఇవ్వడు అని డిసైడ్ చేసేసుకుంటాడు. కానీ ఒకటి మాత్రం అనుకుంటాడు పాస్కల్లో, అంటే దైవీ మానవుడు తన జీవిత కాలంలో తూకుని వాడినవన్న సంగతి అతనికి తెలీదు, అలాంటి వ్యక్తే వాటిని బంగారు పళ్ళెంలో పెట్టి పూజించాడు అంటే, అంటే బాబా దైవీ మానవుడుగా తెలియకపోయినా అలాంటి వ్యక్తే ఆ పాదరక్షలు అంత భద్రంగా దాచుకున్నాడు అంటే ఇది అంటున్నాడు. ఇలాంటి మనం మనం ఎలాగ ఆయన యందు ఉండాలి, ఎంత భక్తితో మనం ఉండాలి అని ఇది చెప్పాడు. ఆ ఇక్కడ ఏమని రాస్తున్నారంటే, అలాంటి వ్యక్తి వాటిని బంగారు పళ్ళెంలో పెట్టి పూజించాడు అంటే మరి మనం ఆయన చెప్పులు ఎలా ప్రదర్శించాలి, ఇంకా ఎక్కువ భక్తితో వాటిని ఆరాధించాలా వద్దా అంటున్నాడు ఇరిచి. ఇలా ఇలాంటి సంఘటన అంటే ఈ చెప్పులకు సంబంధించిన ఇంకో సంఘటన కూడా మీకు తెలియజేస్తాను అంటున్నాడు. ఈ సందర్భంలో బాబా చెప్పుల గురించిన మరొక సంఘటన నాకు గుర్తుకొస్తోంది. ప్రభు పాదరక్షను మనం ఎటువంటి భయభక్తులతో గౌరవం చూపాలన్న ప్రశ్నలకు సంబంధించిన కథ. అంటే భయభక్తులు చూపించక్కర్లేదన్న సంఘటన అన్నమాట. భక్తి చూపించవచ్చు. మెహరాబాదులో ఉండే మొదటి రోజుల్లో ఆయన ఎప్పుడు మెహరాబాదు వదిలి వెళ్ళినా మండలి వారు ఆయన్ని అనుసరించాలని ఆదేశించారు.
ఆ సమయంలో వారు ఏమి పని చేస్తున్నా వదిలేసి బాబాతో కలిసి వెళ్ళాలి. ఒక రోజున హఠాత్తుగా మెహరాబాద్ వదిలి ఆరంగా ఊళ్ళోకి నడుస్తూ వెళుతున్నారు బాబా. విష్ణు అనే మండలిలో తొలి సభ్యుడు బాబా వెంట వెళ్ళడం చూశాడు. ఆ బాబా వెళ్ వెళ్ళడం చూశాడు అతను. వెంటనే బాబా వెనకే పరిగెత్తాడు విష్ణు. అప్పుడు తన కాళ్ళకి చెప్పులు తొడుక్కునే టైం కూడా లేనందున ఒట్టి కాళ్లతోనే వెళ్ళాడు విష్ణు. తీరా బాబా దగ్గరికి వెళ్ళేసరికి బాబా దగ్గర సంభాషించేందుకు పలక బలకం బలపం లేవని గ్రహించాడు విష్ణు. బాబా విష్ణుని మళ్ళీ మెహరాబాద్ పంపి ఆ పలక బలపం తెమ్మన్నారు. ఒట్టి కాళ్లతో పోకుండా బాబా తన చెప్పులు విష్ణుని వేసుకోమని చెప్పారు. అందుకు విష్ణు తటపటాయించాడు. బాబా చెప్పులు తొడుక్కునేందుకు తానెవరు అంటూ అతను వెనుకంజ వేశాడు. కానీ బాబా పట్టుబట్టారు. బాబా పాదరక్షలు ఎంతో పవిత్రమైనవి, తన కోసం వాటిని వాడి మైలపరచలేనని, అలాంటి దైవ ద్రోహం చేయలేనని విష్ణు దృఢంగా చెప్పాడు. దాంతో బాబా అన్నారు, అయితే ఇక్కడకు నీవు నా కోసం వచ్చావా లేక నా చెప్పుల కోసం వచ్చావా? నీవు నాకంటే నా చెప్పులకే ప్రాముఖ్యతనిస్తున్నావు. నేను నీకిచ్చిన ఆదేశానికంటే కూడా నీవు నా చెప్పులే అంత ముఖ్యం అనుకుంటే అప్పుడు నీవు నా దగ్గరుండి ఏం లాభం అన్నారు బాబా. అంటే విష్ణు బాబా కూడా చెప్తారు కదా, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్న వాళ్ళు అలా వచ్చేయమంటారు కదా. బాబా వెళ్ళిపోవడం చూసి తొందరలో వచ్చేసాడు. కానీ అతని చేతులు ఆ కాళ్ళకి చెప్పులు లేవు. మండు వేసవండి, కాళ్ళు కాలిపోతుంటాయి. బాబా చూస్తారు, గమనిస్తారు. వెళ్ళి చెప్పులు వేసుకుని తీసుకురా అంటే బాబా తన చెప్పులు ఇచ్చి వేసుకోమన్నా కూడా, అంటే బా దైవీ మానవుడు వాడిన చెప్పుల్లో నేను కాళ్ళు పెట్టడం ఏంటి, అవి అప అపవిత్రం అయిపోతాయి అని చెప్పే భావనతో అతను వద్దంటాడు. ఎన్నిసార్లు బాబా చెప్పినా కూడా అతను విధేయత చూపించట్లేదు. అందుకనే బాబా అంటున్నారు, నువ్వు నాకు ఎవరికి విధేయత చూపించాలి, నా మాటకా నా చెప్పులకా లేక నాకా? అదే అంటున్నారు బాబా, నీవు నాకంటే నా చెప్పులకే ప్రాముఖ్యతనిస్తున్నావు. నేను నీకిచ్చిన ఆదేశానికంటే కూడా నీవు నా చెప్పులకే అంత ముఖ్యం అనుకుంటే ఇక నా దగ్గర ఎందుకు ఉండడం అన్నారు బాబా. విష్ణు తన తప్పు తెలుసుకున్నాడు. బాబా చెప్పులు తొడుక్కుని మెహరాబాదు పరుగును వెళ్ళి బాబా కోరిన ఆ పలక బలకం తెచ్చాడు విష్ణు. కనుక ఇక్కడ చూడండి, గమనించండి, భగవంతుడికి సంబంధి సంబంధించింది ఏదైనా సరే మనం భక్తితో గౌరవించి తీరాలి. అయితే భగవంతుని ఎడల మనకున్న విధేయతకి మనకి మధ్య వచ్చే ఏ రకమైన భౌతిక వస్తువుల ఎడల మాత్రం మనం భక్తిని మరలనీయకూడదు అంటున్నారు. అంటే వాటికి బాబా ఉన్నా కూడా వాటికే ఇంపార్టెన్స్ ఇస్తే అది మూర్ఖత్వమే అవుతుంది కదా. భౌతికంగా బాబా ఉన్నప్పుడు బాబాకి ఇవ్వాలి కానీ ఇంపార్టెన్స్ ఆయన వస్తువులకి ఆయన బట్టలకి ఇవ్వడం కాదు అంటున్నారు. అవి కూడా భక్తి చూపించాలి, కానీ సాక్షాత్తు భగవంతుడే అక్కడ ఉన్నప్పుడు ఇంకా వాడికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు అని చెప్తున్నారు. అంటే ఆ అలా వెళ్ళిపోతారు జనాలు. ఏముందంటే ఇది ఆయన ముట్టుకున్నా, ఇప్పుడు సీతమ్మ వారి ఆరేసిన చీర, సీతమ్మ వారి నడిచిన తోట అంటే వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చేస్తున్నారు చూడండి. అసలైన భద్రాచలంలో ఆ విగ్రహం దగ్గర ఆ ఆ స్వామి దగ్గర ఇంపార్టెన్స్ ఇవ్వట్లే, అక్కడ అక్కడికి వెళ్ళిపోతున్నారు జనాలందరూ, అలా తయారైపోతున్నారు. కాబట్టి బాబా ఏం చెప్తున్నారు అంటే, ఎప్పుడైతే భగవంతుడికి నీకు మధ్య ఒక భౌతిక వస్తువు ఏదైనా వస్తోంది అంటే దాన్ని దానికన్నా కూడా భగవంతుడికే ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఇది చెప్తున్నాడు. కాబట్టి మన భక్తిని మరలనీయకూడదు అని ఇక్కడ ఇరిచి బాబా పాదరక్షల గురించి చెప్పారు. అంటే పాదరక్షలు పవిత్రమైనవేనండి, కానీ ముందు బాబాకి దండం పెట్టుకున్నాక అప్పుడొచ్చి పాదరక్షలకు దండం పెట్టుకోవాలి. డైరెక్ట్ పాదరక్షలకు దండం పెట్టేసుకుని బాబా దగ్గరికి వెళ్ళకూడదు అనమాట. ఇది కొంచెం గమనించమని ఇది చెప్తున్నాడు. ఇంకా తర్వాత చాప్టర్లోకి వెళ్ళిపోదామండి. తర్వాత చాప్టర్లో ఆ మహాసాగరంలో సర్వం కోల్పోవాలి అంటున్నాడు ఇరిచి. అదేమిటో మనం తెలుసుకుందాం. మెహర్ బాబా ఆదేశాల్ని, ఆయన వాంఛితాన్ని, ఆయన విధించిన నియమాల్ని పాటించలేకపోతే పోగొట్టుకున్నట్లా అని మీరు అడిగారు. అంటే ఎవరో అడిగుంటారు ప్రశ్న, దానికి సమాధానం మెహర్ బాబా ఆదేశాల్ని, ఆయన వాంఛితాన్ని, ఆయన విధించిన నియమాలని ఒకవేళ పాటించలేకపోతే బాబానే పోగొట్టుకున్నట్ట అడిగారు ఎవరో. పోగొట్టుకోవడం ఎక్కడా? ఆయన అనంత మహాసాగరంలో ఎక్కడా పోగొట్టుకుంటాం? ఆయన మహా ఆయన కూడా బాబా అదే అంటారు. మొన్న ఒకసారి చూడండి, ఒక ఆమె నేను అపవిత్రాల్ని పవిత్రమైన మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటే మీరు కూడా అపవిత్రులైపోతారంటే బాబా అదే చెప్తారు, ఇది ప్రేమ మహాసాగరం, ఇందులో ఏదొచ్చినా కూడా కొట్టుకెళ్ళిపోతుంది తప్ప దీన్ని ఎవరు కలుషితం చేయలేరు అంటారు బాబా. అలాగే కూడా ఇక్కడ ఇరిచి అదే చెప్తున్నాడు, అసలు పోగొట్టుకోవడం ఎక్కడవుతుంది? ఆయన అనంత మహాసాగరంలో ఎక్కడ పోగొట్టుకుంటాం? అక్కడ మనం పోగొట్టుకునేందుకు చోటంటూ ఉందా? లేదు, పోగొట్టుకునే చోటే లేదు. ఎక్కడ ఆయ అంతే అంతటా ఆయనే ఉన్నాడు అని చెప్తున్నారు. అయితే ఏదో ఒక ప్రత్యేక సందర్భంలో మనం ఆయన్ని అసంతుష్టి పరిస్తే అప్పుడు మనం పోగొట్టుకున్న వారం అవుతాం. మనం జారిపడి సహాయం అర్థిస్తూ మొరపెట్టుకుంటున్నాం. ఆయనకు విధేయులమై లోబడి నడుచుకునేందుకు ఇది ఉపయుక్తమైనది. మనం అలా చెయ్యకపోతే ఆ క్షణంలో ఒక రకంగా వంచినట్లే అవుతుంది. నేనిప్పుడు మీ అందరి మధ్య ఉన్నప్పటికీ నేనెలా పోగొట్టుకోబడ్డానో నాకు సంబంధించిన నా సొంత సంఘటన ఒకటి మీకు చెప్తాను, మీరు మీరు ఆ సంఘటనని గ్రహించండి అంటున్నారు ఇరిచి. అంటే మనల్ని మనం పోగొట్టుకోవడం అయినా, ఒకవేళ బాబాది ఏదైనా మనం చెప్పినది ఆచరించలేదనుకోండి, అయ్యో బాబాని మిస్ అవుతున్నాం అంటే బాబాని పోగొట్టుకుంటున్నామేమో, లేకపోతే మనం ఏదైనా తప్పు పని చేసి బాబాని పోగొట్టుకుంటున్నామేమో, ఇలా బాధపడుతూ ఉంటాం కదా, దాని గురించి చెప్తున్నాడు. అసలు పోగొట్టుకోవడం అంటూ ఏది ఉండదు. బాబా దగ్గరికి వస్తే అదే ఒకసారి ఇరిచిని ఏమి లబ్ధి పొందావు అని అడిగితే ఇది చెప్ చెప్పలేకపోతే సమాధానం బాబా అదంటారు. నువ్వు ఏమి లబ్ధి పొందావు అనే కానీ ఏం పోగొట్టుకున్నావు అంటే చెప్పగలవు అంటే మనలో ఉన్న బలహీనతలండి. ఇక్కడ అదే చెప్తున్నాడు, నేను పోగొట్టుకోవడం కోసం చేసే ప్రయత్నంలో ఆ ప్రేమ మహాసాగరాన్ని ఎలా పోగొట్టుకుంటావు అంటున్నాడు ఇరిచి. ఆ అదెలా సంభవించిందంటే, కాబట్టి ఇక్కడ నేనేం చెప్తున్నానంటే నేను అన్నది ఎలా పోగొట్టుకున్నానో చెప్తున్నాను అంతే తప్ప ఆయన్నైతే పోగొట్టుకోము అది చెప్తున్నాడు ఇరిచి మనకి. ఆ ఆ సంఘటన మీకు చెప్తాను అంటూ అది ఎలా సంభవించిందంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో బాబా నన్ను నా కుటుంబాన్ని అంటే మా అమ్మని, నాన్నగారిని, సోదరుని, సోదరిని అందరినీ తనతో ఉండిపోయేందుకు సర్వము వదిలి ఆయన్ని అనుసరించేందుకు వచ్చేయమని పిలిచారు బాబా. మా అంతటా మేమే వచ్చేసాం. ఆయన కృప వల్ల, ఆయన సహాయం వల్ల మేము ఆయన్ని అనుసరించాం. ఒకరికి రోగాలొచ్చి ఒకరికి బలహీనత కలిగి మేమంతా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా ఆయన కృపా కటాక్షంతో పాకుతూ నడుస్తూ అప్పుడప్పుడు పరుగులు పెడుతూ ఎన్నో ప్రయాసాలు ఎదుర్కొన్నాం. ఎన్నో ఏళ్లు గడిచాయి. నా గురించి వస్తే నాకు చేతనైనంత వరకు నేను ఆయన్ని సంతృప్తిపరిచేందుకు ఎంతో ప్రయత్నించాను. బాబా వాంఛితాన్ని పాటించేందుకు ప్రయత్నించాను. ఎన్నో విషయాలు, ఎన్నో సంఘటనలు జరిగాయి. ప్రయాణాలు చేశాం, మస్తు యాత్రలు చేశాం. ఆర్థిక అవసరాలున్న కుటుంబాన్ని అన్వేషించి యాత్రలు చేశాం. పేదల కార్యక్రమాలు చేసేందుకు పిచ్చివాళ్లు, మస్తులు, కుష్ఠరోగుల కార్యక్రమాల కోసం తిరిగాం. తర్వాత నవజీవన సమయంలో ఆయనతోనే ఉన్నాం. మేము తిరిగి వెళ్ళకూడదని ఆయన గట్టిగా చెప్పారు. భారతదేశం అంతా తిరిగినా చివరికి మళ్ళీ మేమంతా బయలుదేరి బయలుదేరిన చోటైనా మెహరాబాద్కే తిరిగి చేరాం. అక్కడే బాబా నవజీవనంలోని మనోనాశ ఘట్టాన్ని పరిసమాప్తం చేశారు. నవజీవనం మరో ఉల్లాసకరమైన కాలం. ఎందుకంటే మాకప్పుడు నిరాశమయ నిస్సహాయ జీవితం గడిపే స్వేచ్ఛ లభించింది. అయితే శారీరకంగా అది శుష్కింపజేసింది. యువకునిగా నేను చాలా బలార్జుని, మీ అందరికంటే కూడా బలంగా ఉండేవాణ్ణి. కానీ బలమనేది పరిమితమైనది. సహనమనే పరిధిలోకి ఎప్పుడు బాబా తోస్తూ ఉంటారు. ఓర్పుకి పరీక్ష అన్నమాట. అందువల్ల రోజు పొద్దున్నే నేను లేవగానే ఈ ఒక్కరోజు ఎలాగోలా గడిచిపోయేట్లు ఎలాగోలా గడిచిపోయేటట్లు చేయమని నాలో నేనే అనుకునేవాణ్ణి. ఎందుకంటే బాబా తన సమయాన్నంతా విశేషించి మనోనాశ కార్యక్రమం మీదే లగ్నం చేశారు. ఆయన దాని కనుక దిగ్విజయంగా సంపూర్తి చేస్తే పనిభారం కొంతవరకు తగ్గుతుందని సూచించారు. అందుకని నేను ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఎంత ప్రయాస కలిగినా ఏదో రకంగా పెనుగులాడేవాణ్ణి. ఒక రోజున చివరికి, అది పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి ముప్పై ఒకటి అనుకుంటాను, ఆ రోజున ఇప్పుడు నేనున్న క్యాబిన్కు వెనుక భాగాన బాబా ధుని వెలిగించి తన కార్యక్రమాన్ని నూటికి నూరు పాళ్ళు సంతృప్తికరంగా పూర్తి చేసినట్లు ప్రకటించారు. ఆ ప్రకటన వినేసరికి నాకెంతో ఉపశమనం కలిగి హమ్మయ్యా అనుకున్నాను. కష్టపడి బండి లాగిన గుర్రం సావిట్లోకి చేరినట్లు అనిపించింది. చివరికి నాకు ఒక విధమైన విశ్రాంతి, విరామం దొరికిందనుకున్నాను. కానీ బాబా తన కార్యక్రమం పరిసమాప్తమైందని చెప్పారో లేదో అంతలోనే మరో కొత్త ఘట్టాన్ని మొదలుపెట్టారు. దానిలో పశ్చిమ దేశ యాత్ర ఒక భాగం. మన్ మరి నన్ను తనతో కూడా రమ్మన్నారు. కానీ బాబా, ఈ శరీరాన్ని నీకోసం ఉపయోగించడం చాలా కష్టం, అది చాలా తన్నుకులాడుతోంది బాబా, పురాతన పురాతన అవస్థకు చేరింది నా శరీరం, ఏ మాత్రం శ్రమకి తట్టుకొని నిలబడలేదు. నేను వస్తే నీకు భారం కావడం తప్ప ఒరిగేదేమీ ఉండదు బాబా అన్నాను నేను బాబాతో. నేను వచ్చి తీరాలన్నారు బాబా. వెళితే నేను చేయవలసిన పనేమిటి? బాబా శారీరక అవసరాలన్నీ చూడాలి, వాటిని నేను చేయలేకున్నాను. ఒకవేళ వెళ్ళినా నేను ఆయనకు చేయవలసింది పోయి ఆయనే నా గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అన్నాను. అందుకని నన్ను క్షమించమని ప్రాధేయపడ్డాను. నేను నీకు భారమై నన్ను ఈడ్చుకెళ్ళవలసి వస్తుందని కూడా బాబాకి చెప్పాను. అంటే ఇరిచి చెప్తున్నాడు, మనం అనుకుంటాం నేను చేసేస్తున్నాను, నేను ఇంత పని చేసేస్తున్నాను, నాకు ఎంత స్ట్రెయిన్ ఉంది, నేను అసలు కుదరదు, ఇలా నేనుతో మమక్యం అయిపోతూ ఉంటాం కదా మనం. ఒకవేళ ఏదైనా పని చెప్పినప్పుడు చేయలేదనుకోండి, అయ్యో బాబాని ఆ కోల్పోయామా అనుకుంటూ ఉంటాం కదా, దాని గురించే చెప్తున్నాడు. పోగొట్టుకోవడం ఉండదు, రావడం ఉండదు. ఇక నేను అంటూ ఒకసారి అర్పణ అయిపోయాక, బాబాకి అర్పణ అయిపోయాక ఇంకక్కడ నేను ఉండకూడదు, నేను అనేది ఉండదు. అది నా నా జీవితంలో జరిగింది. నేను ఎన్ని కార్యక్రమాలు చేశాను, బాబా రమ్మని వెంటనే వెళ్ళిపోయాం, చాలా కష్టాలు పడ్డాం. వచ్చాక వెళ్ళాక బాబా దగ్గరికి వెళ్ళాక బాబాతో ఎన్నో ప్రయాణాలు చేశాను. ఈ మస్తు ఆశ్రమాలు, నవజీవనం, ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు. ఎందుకంటే నాకు ఎందుకంటే నాలో ఏంటంటే నేను అందరికన్నా బలమైన వాడిని అనే ఒక చిన్న ఉంది ఇరిచిలో, అది నాశనం చేయడానికే బాబా ప్రయత్నం అండి. ఇంక ఎలాగంటే ఆ ఒక్కొక్క టైంలో ఇరిచి కూడా అలసిపోయి పడుకుండిపోయేవాడు. ఎలా పడుకున్నాడంటే ఒకసారి ప్రయాణంలో నిద్రపోతుంటే బాబా భుజం మీద పడుకుంటే తన చొంగంతా బాబా భుజం ఆ షర్ట్ అంతా తడిసిపోయింటండి. బాబా గబు మెలికొచ్చి గబుక్కుని చూస్తే బాబా షర్ట్ అంతా తడిసిపోయి ఉంటే బాబాకు సారీ చెప్తే ఏం పర్వాలేదని చెప్పి చేత్తో ఇలా తుడిచేసుకుని మళ్ళీ ఇరిచి తలని తన భుజం మీద పెట్టుకుని పడుకోమన్నట. అంటే అంత తండ్రి పాత్రను కూడా ఆయన పోషించేవాడు కనుక వీళ్ళకి అది కష్టం కూడా కష్టంగా అనిపించేది కాదు. అదే చెప్తున్నాడు ఇరిచి. కానీ నాలో ఇంకా ఉంది, బాబాకి ఏదైనా చేసేయగలను, నేను చెప్తే బాబా చెప్పడమే తరువాయి నేను చేసేస్తాను అన్న స్థితి నుంచి ఆఖరికి మనోనాశ ఘట్టం అయ్యాక బాబా దుని వెలిగించి నా కార్యక్రమం అంతా పూర్తయింది అనేసరికి అమ్మయ్యా ఇంక రిలీఫ్ అయిపోయాం మనం, ఇంక రిలాక్స్ అవ్వచ్చు అనుకునే టైంకి మళ్ళీ ఇంకో కొత్త ఘట్టం మొదలెట్టేశారు. అది ఫారిన్, అది అమెరికా, అదే పశ్చిమ దేశ టూర్ పెట్టేశారు.
ఇరిచి రమ్మన్నారు. రిలాక్స్ అవుదాము అనుకునేసరికి మళ్ళీ ఇరిచికి ప్రోగ్రాం పెట్టేసరికి ఇరిచి చెప్తున్నాడు, నా శరీరం అస్సలు సహకరించట్లే, నాకు నీతో రావాలని ఉన్నా నా శరీరం ఉంది చూసావా, అది అస్సలు సహకరించట్లేదు. ఒకవేళ వచ్చాననుకో నీకే భారం అయిపోతాను, మీకే నేను సేవలు చేస్తున్నప్పుడు మీకు నేను సేవ చేయలేనప్పుడు నేను మీకు భారం అయిపోతాను, కానీ ఈసారికి వదిలేయండి బాబా అన్నాను నేను. అంటే ఇరిచి తన బాధను చెప్పుకున్నాడు. అంటే ఇన్నాళ్ళు నేను బలార్జునుని ఏదైనా చేసేయగలను అనుకున్నాడు కదా, దానికి అది ఒక అతనికి అవగతం అయ్యేలా బాబా చేసిన సంఘటన అండి ఇది. బాబా అంటారు, నీవు వచ్చి తీరాలి అని బాబా తిరిగి నన్ను నాకు జవాబిచ్చారు. నేను నా మోకాళ్ళ మీద వంగి దండం పెట్టి క్షమించు బాబా అన్నాను. బాబా దయచేసి ఇప్పుడు అతని ఆ ఇప్పుడు నాకు నన్ను వదిలేయండి, నేను మీకు భారం అవుతానని నాకు తెలుసు అని బతిమలాడాను. అంతర్గతంగా నేను వెళ్ళలేనని నాకు తెలుసు. నా శరీరానికి కనిపించిన శ్రమ చాలా అధికమైంది. నేను కనీసం లేచి నిలబడేందుకు కూడా ఓపిక లేక ఆయాసపడుతున్నాను. నా కాళ్ళు వణుకుతున్నాయి. నేను అమెరికా వెళ్లేందుకు ప్రయాణం చేసే స్థితిలో లేనని నాకు తెలుసు. అలాంటి స్థితిలో అక్కడ బాబా అవసరాలు చూడలేను. అందుకని నన్ను వదిలేయమని బాబాను ప్రార్థించాను. ఇక్కడే ఉండిపోమని బతిమలాడాను. చివరికి నా మాట తీరు చూసి బాబా కొంచెం కలత చెంది విసుగుతో, అయితే నీవు నాతో ఉండి ఉపయోగం ఏమిటి, ఇక్కడి నుండి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, నా మాట వినప్పుడు నాతో ఉండడంలో అర్థమేమిటి అని సంజ్ఞలు చేసి తన కుర్చీలోంచి లేచి రాత్రి విరామానికి తన గదిలోకి వెళ్ళిపోయారు బాబా. అంటే ఎప్పుడూ కూడా ఇంత ప్రాధేయపడలేదని నిరిచి చాలా టైంలో చాలా ఓర్పు ఓర్మి అని మనం చదువుకుంటూ ఉంటాం చాలా సంఘటనలు. అదే చెప్తున్నాడు ఇరిచి, చాలా బతిమాలాడాను, కానీ ఆఖరికి ఫైనల్ గా బాబాకి విసుగొచ్చింది, కోపం కూడా వచ్చింది. అయితే నీ ఇష్టం, నువ్వు వెళ్ళిపో, ఇక్కడి నుంచి ఉండద్దు అసలు అని చెప్పేసి బాబా కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆ తర్వాత జరిగింది కూడా చెప్తున్నాడు ఇరిచి. వెళ్ళిపన్న వెళ్ళిపోమ్మన్నారు గనక బయలుదేరడానికి తయారవడానికి మెల్లగా నా గదిలోకి వెళ్ళిపోయాను. బాబా చెప్పింది నిజం. నేను ఆయన చెప్పినట్లు చేయనప్పుడు నేను వెళ్ళిపోవలసిందే కనుక నేను వెళ్ళిపోయేందుకు నిశ్చయించుకుని నా సామాన్లు సర్దుకోవడం మొదలెట్టాను. నాకు సంబంధించిన వస్తువులన్నీ మూట కట్టేందుకు వెళ్ళాను. నా దుప్పటి ముందుగా తీశాను. ఈ దుప్పటి నాది కాదని వెంటనే తెలుసుకున్నాను. దాన్ని బాబా నాకిచ్చారు. ఈ దుప్పటి బట్టలు కూడా బాబా ఇచ్చినవే. మేము బాబా దగ్గరికి కాందిశికులుగా వచ్చాం. మాకున్న సర్వస్వం బాబా మాకిచ్చేశారు. ఇప్పుడు నాకున్నవన్నీ బాబా ఇచ్చినవే. ఆఖరికి నేను కట్టుకున్న బట్టలు కూడా బాబాయే నాకిచ్చారు. నేను తీసుకువెళ్ళేది ఏదీ లేదని గుర్తించాను. నేను మొండి మొలతో అంటే నగ్నంగా వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉండవచ్చు. అయినా నన్నేమి నన్నేమీ అది కలత పెట్టలేదు. అంటే ఇలా నగ్నంగా వెళ్ళాలా, ఎలా వెళ్ళాలి ఆ ఆలోచన లేదు. ఎవరన్నా నన్ను చూస్తే బాబా గురించి చులకనగా అనుకుంటారేమోనని కలతపడ్డాను. మెహరాబాద్ నుండి నగ్నంగా నడుచుకుంటూ వెళితే చూడడానికి అంత బాగుండదు అనిపించింది నాకు. నా గురించి నాకేమీ చింతలేదు. బాబాని చెడుగా అనుకునే పరిస్థితిని కలిగించే పని చేయడం నాకు ఇష్టం లేదు. ఎంత అద్భుతంగా చెప్తున్నాడో చూడండి. బాబాని చెడుగా అనుకునే పరిస్థితిని కలిగించే పని చేయడం నాకు ఇష్టం లేదు. అందుకని బాబా చీకటి పడ్డాక అర్ధరాత్రి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. అంటే బాగా చీకటి పడ్డాక అర్ధరాత్రి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. నేను అలాంటి నిశ్చయానికి వచ్చినంతలో మరో సమస్య ఎదురైంది. నాకు ఆలోచన వచ్చింది, అసలు ఈ శరీరమే నాది కాదు కదా, నేను పూర్తిగా బాబాకు సర్వార్పణ అయ్యాను కదా, నా వస్తువులే కాక నా శరీరాన్ని కూడా సమర్పించాను బాబాకి. మరి దాన్ని ఇప్పుడు నేను ఎలా తీసుకెళ్ళగలను? అది బాబాకు చెందింది కానీ నాకు సంబంధించింది కాదు నా శరీరం. ఇలాంటి ఆలోచనలు నాలో మెదులుతుండగా మండలి వారొకరు బాబా దగ్గర నుంచి సందేశం ఒకటి తెచ్చి నా తలుపు తట్టారు. నేను మెహరాజాదులోనే ఉండాలిట. భోంచేసి పడుకుంటే పొద్దున్నే బాబా నన్ను కలిసి మాట్లాడతారు అని ఆ సందేశ సారాంశం. ఎంత అద్భుతంగా ఆ సమర్పణకి చెప్తున్నాడో చూడండి బా ఇరిచి మనకి. కాబట్టి బాబా తర్వాత ఏం చెప్పారు, తర్వాత ఇరిచి ఏం చేశాడు అన్నది రేపు మనం తెలుసుకుందామండి. దీనివల్ల మనకేంటంటే మనం ఒకసారి ప్రభువుని భగవంతుడిగా అంగీకరించాక కొన్ని పొరపాట్లు చేస్తాం. అలా అని చెప్పి పొరపాట్లు చేశామని చెప్పి బాబాను వదిలేయడం కానీ, ఆ బాబా నన్ను వదిలేశాడని కానీ ఇట్లా మాటలు మాట్లాడకూడదు. అందులో ఏదీ పోగొట్టుకోవడం ఉండదు. ఒక్కసారి సమర్పణ అయిపోయాక ఇందాక ఈ చేయమంటున్నాడు, మనం చేసే ప్రతి మాట, మనం చేసే ప్రతి పని కూడా బాబాని సంతోష పెట్టడానికే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నదే బాబా కదా, మన హృదయంలో ఉన్నదే బాబా, చేయిస్తుంది చేయించేది అంతా నువ్వే అనుకున్నప్పుడు బాబాని సంతోష పెట్టేలా ఉండాలి. అండ్ బాబాకి చెడ్డ పేరు రాకుండా మనం ప్రవర్తించగలగాలి. ఇది ఇరిచి చెప్పే మాటలలో మనకి ప్రేమికులుగా మనం అవగతం చేసుకోవాలండి. మరి రేపు విషయాన్ని రేపు చదువుకుందాం. ఆ హారతికి జ్యోతి గారు పాడవలసిందిగా కోరుతున్నాం. జై బాబా అండి జ్యోతి గారు.
జై బాబా అమ్మ. అవతార్ మెహర్ బాబా की జై. ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మ ఆవో మెహరు ప్రభు ఆరతి అపునావో మెహరు ప్రభు ఆరతి అపునావో.
प्रेम दीप मैं ये जलाऊं, निविड़ अंधेरा मिटता पाऊं, अपना सब कुछ तुम्हें चढ़ाऊं, तुम मुझको सरसाओ मेहर प्रभु आरती अपनाओ, मेहरु प्रभु आरती अपनाओ। जीवन की हर सांस हमारी बन जाए प्रभु गति तुम्हारी। हे करुणा कर लीलाधारी, हे करुणा कर लीलाधारी, तुम करुणा बरसाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। बने आरती जीवन मेरा, आदि अंत का लय हो गहरा, खुले नयन और दिखे सवेरा, खुले नयन और दिखे सवेरा, तुम मुझ में छा जाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। आदि सचेतन शांति निकेतन नमो ब्रह्म आओ, मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। अवतार मेहर बाबा की जय, प्रीतम मेहर प्रभु की जय, परब्रह्म परमात्मा मेहर బాబా की జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
అవతార్ మెహర్ బాబా కి జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, సేవకై మేము మరలవచ్చెదమయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగో, నీ సేవలో మేము తరించులాగో, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా కీ జై. Thank you Rajani. అందరికీ జై బాబా అండి. Thank you అందరికీ.
జై బాబా, జై బాబా, అందరికీ జై బాబా.
భౌతిక శుభాకాంక్షలు.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి అందరు.
అందరికీ జై.